వేణుగోపాలస్వామి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు వేణుగోపాలస్వామి ఆలయ కమిటీ చైర్మన్ పల్లా మురళీధర్, అర్చకులు సౌమిత్రి శ్రవణాచార్యులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని సంతాన వేణుగోపాలస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు నేటి నుండి ప్రారంభమయ్యాయి. నేటితో ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాలు స్వామివారి కళ్యాణంతో పూర్తి కానున్నాయి. ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు అర్చకులు సౌమిత్రి శ్రవణాచార్యులు తెలిపారు. సుల్తానాబాద్ పట్టణ ప్రజలందరూ ఇందులో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
మళ్ళా.
నేనైతే రోజు చూస్తా. మీకు అన్నదానము రేపు పొద్దుగల ఐదున్నర ఐదింటి రండి. రేపు ఐదింటి వస్తే మన పారాయణం కాగానే అది మీకు మొదలు మళ్ళా రాత్రి తెలియదు. వాళ్ళు ఆమెనైతే ఇక అమ్మ పిల్లనైతే పాపం అక్కడి నుంచి లండన్ నుంచి వాళ్ళకి సెలవు ఉంటుంది కదా మన అంత దూరం నుంచి ఒక్కసారి ఇంత పెద్ద క్యాన్ తెచ్చి మనం అమ్మాయి పేరు పెట్టి మనం తీసుకురావాలి, వాళ్ళే ముట్టుకోవాలి, వాళ్ళే తెచ్చేయాలి. ఎందుకంటే వాళ్ళ మీద మేము గ్రహచారం లేదు, అలా చేస్తుంది అన్నమాట. పూజ నాకు కళ్యాణం ఏమో ఎల్లుండి బుధవారం బుధవారం నాడంటే మీరు పొద్దున్నే తొమ్మిదిన్నర ఆ టైం వరకు అమ్మాయిని తీసుకొని రండి. వస్తే పొద్దున పూజ ఉంటుంది, బంగారం అనేది రావచ్చు.